మీ అందరికీ యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ కూడా మరి వందనాలు తెలియజేస్తున్నాను. మనము సువార్తలో చూసినట్లయితే మరి 10 మంది కన్యకల గురించి మనం చూసినట్లయితే 10 మంది కన్యకలు, వారు 10 మంది కూడా కన్యకలుగా ఉన్నారు. అందులో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు మరి బుద్ధి కలిగినటువంటి వారి స్త్రీలను మనం చూస్తాం. ఆ 10 మంది కన్యకలను మనం చూసినట్లయితే ప్రభు యొక్క రాకడ ఆలస్యమైందని మరి అందులో ఒక ఐదుగురికి వారు తెచ్చుకున్నటువంటి లేక ఆయిల్ మరి తెచ్చుకున్నటువంటి ఆ యొక్క మరి ఆ ఆయిల్ మరి అయిపోయినప్పుడు 10 మంది, అందులో ఐదుగురికి ఫుల్గా ఉంది, ఐదుగురికి లేదు. ఆ ఐదుగురు మరి మాకు కూడా కొంచెం ఇమ్మని వారు అడిగినప్పుడు, మీకు మాకు కూడా ఇది సరిపోదు, మీరు కొట్టు దగ్గరికి వెళ్ళి తెచ్చుకోమన్నప్పుడు ఆ బుద్ధి లేని వరకు అక్కడికి వెళ్తూ ఉంటారు. బుద్ధి కలిగిన స్త్రీలు ఏం చేస్తారు? వారు ముందుగానే వారికి ఎంత కావాలో దాన్ని ఎక్స్ట్రా కూడా తెచ్చుకుని ప్రభు వచ్చిన సమయంలో వారందరూ లోపలికి వెళ్ళడం, ఐదుగురు వెళ్ళడం, ఐదుగురు విడవబడటం మనం చూస్తాం. అది బుద్ధి లేని వారు చేసేటువంటి పని మనకి స్పష్టంగా తెలియజేస్తున్నాం. అదే ఆదికాండంలో మనం చూసినట్లయితే అబ్రహాము మరి ఆ యొక్క సొదొమ గొమొర్రా పట్టణాల్లో మరి వారి అన్నగారి కొడుకు లేక సహోదరుడి కొడుకు అయినటువంటి లోతు గురించి మరి దేవుడు మాట్లాడినప్పుడు అబ్రహాం ఏమని అడుగుతాడు? ఆ పట్టణంలో 50 మంది ఉంటే ఆ పట్టణాన్ని నాశనం చేస్తావా అని అడుగుతాడు. ఆ కాలంలో 50 మంది ఆ పట్టణంలో ఉంటే దేవుడు నాశనం చేయనంటాడు. కానీ ఇక్కడ ఐదుగురు బుద్ధి కలిగిన కన్యకలు ఉన్నారు, ఐదుగురు బుద్ధి లేని కన్యకలు ఉన్నారు. కానీ వాళ్ళ ఐదుగురు వల్ల ఈ ఐదుగురికి రక్షణ రాలేదు. అక్కడ ఈ ఐదుగురే రక్షించబడ్డారు. కానీ అబ్రహాం అలా కాదు, 50 మంది ఉన్నా కానీ ఆ పట్టణాన్ని కాపాడుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. అంతేకాకుండా 50 నుంచి 40, 10, 30 అని ఈ రకంగా అబ్రహాము మరి దేవుడితో సంభాషించడం మనం చూస్తాం. అది ఆ కాలంలో జరిగింది. కానీ ఈ కాలంలో రక్షణలో కావాలంటే ఎవరిది వాళ్ళే రక్షించబడతారు. కానీ ఒకరిది లేక తండ్రి రక్షించబడ్డాడంటే మరి పిల్లలు రక్షించబడరు, లేక భర్త రక్షించబడితే భార్య రక్షించబడదు. ఎవరి రక్షణ వారిదే. కనుక ప్రియులారా, మన రక్షణలో ఉండాలంటే యేసుక్రీస్తు యొక్క రక్తంలో మనందరం కూడా కడగబడి ఆయన యొక్క మరి చెప్పినటువంటి మార్గాలు లేక ఆయన చేసినటువంటి అన్ని మనం జ్ఞాపకం చేసుకుని ఆయన పొందిన దెబ్బల చేత మనం స్వస్థత కలగాలంటే ఆయన్ని అనుసరించి మనం నడాలి, పరిశుద్ధంగా జీవించాలని మీ అందరికీ కూడా ప్రభునామంలో తెలియజేస్తున్నాను.